దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ మాత్రం చేయకండి. అందరికీ నమస్కారం. ఈ ఫోటో చూడండి. ఇతని పేరు నాగ చైతన్య. ఇతను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. దిన్నె మీద బలిజపల్లి గ్రామము, సుండుపల్లి మండలము, అన్నమయ్య డిస్టిక్ లో ఇతను నివసిస్తున్నాడు. ఇతనికి కడుపు నొప్పి వచ్చింది. నార్మల్ కడుపు నొప్పి అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాడు, లోకల్లోని హాస్పిటల్ కి. అక్కడ వాళ్ళు చేయనని చెప్పారు. అందుకని వాళ్ళు వేలూరులో ఉన్న సిఎంసి హాస్పిటల్ కి వెళ్తే వాళ్ళు అన్ని టెస్టులు చేసి బ్లడ్ క్యాన్సర్ అని నిర్ధారించారు. ఒకసారి ఈ వీడియో చూడండి.
నేను బతుకుతీరు కోసం కువైట్కి వచ్చినాను. నా బిడ్డకు క్యాన్సర్ అంట. ఇల్లుగున అమ్మినాను. ఇల్లుగున అమ్మినా యాభై లక్షలు అవుతుందన్నారు. ఇల్లుగున అమ్మినా సరిపోవడం లేదంట. మీకు అందరికీ విన్నపం ఏమంటే, నా బిడ్డను ఈడియా చూసిన వెంటనే అందరూ మీకు తోచినంత మీరు సాయం చేయాలని ఆ దేవుణ్ణి మీ ఆశీస్సులు అందరినీ కోరుకుంటున్నాను.
అది చూసారు కదా, అతని వైద్యానికి అరవై నుంచి డెబ్బై లక్షల దాకా ఖర్చు అవుతుందంట. వాళ్ళ నాన్నగారు కుటుంబాన్ని పోషించడం కోసము కోవిడ్కి వెళ్ళి సంపాదించి వాళ్ళకి డబ్బులు పంపిస్తూ ఉంటారు. ఒక్కసారిగా అరవై నుంచి డెబ్బై లక్షల దాకా అతని వైద్యానికి ఖర్చు అవుతుందని వాళ్ళకి ఏం చేయాలో దిక్కు తోచట్లేదు. దయచేసి వీలైనంత వరకు ఈ పైన ఫోటోలో ఉన్న ఫోన్ నెంబర్లకి కానీ అకౌంట్ నెంబర్లకి కానీ మీకు తోచినంత సహాయం చేయాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు లేకపోయినా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేయడం వల్ల బాగా రీచ్ వస్తే ఆ కుటుంబానికి మీ వల్ల ఎంతో కొంత సహాయపడుతుంది. ప్లీజ్ ఈ వీడియోని దయచేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.